ఈరోజు నేను సిల్క్ థ్రెడ్ ఇయర్ రింగ్స్ తయారు చేస్తున్నాను. ఇలా gum అప్లై చేసుకొని అల్లుకోవాలి. ఇలా అంటించుకోవాలి. ఇలా అల్లుకోవాలి. ఇలా థ్రెడ్ను అల్లుకోవాలి. ఇలా థ్రెడ్ని తీసుకొని ఇలా అల్లుకోవాలి. ఇలా ఇయర్ రింగ్ అల్లుకోవాలి. ఇలా అల్లుకోవాలి. మరొక ఇయర్ రింగ్ తీసుకొని ఇలా సిల్క్ థ్రెడ్ తీసుకొని ఇలా అల్లుకోవాలి. ఇలా అల్లుకోవాలి. ఇయర్ రింగ్స్ తీసుకొని సిల్క్ థ్రెడ్ తీసుకొని ఇలా gum అప్లై చేసుకొని ఇలా అల్లుకోవాలి. ఇలా అల్లుకోవాలి థ్రెడ్ను ఇయర్ రింగ్కి. మరొక ఇయర్ రింగ్ తీసుకొని ఇలా థ్రెడ్ తీసుకొని ఇలా gum అప్లై చేసి ఇలా అంటించుకోవాలి. ఇలా అల్లుకోవాలి. ఇలా ఇయర్ రింగ్ అల్లుకోవాలి. పిన్ తీసుకొని ఇలా స్టోను డిజైన్ చేసుకోవాలి. ఇలా ఇలా డిజైన్ చేసుకోవాలి. మరొక ఇయర్ రింగ్ తీసుకొని ఇలా పిన్ తీసుకొని ఇలా స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి.
ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా gum అప్లై చేసుకొని gum అప్లై చేసుకొని స్టోన్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ gum అప్లై చేసుకొని స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి. గమ్ము ఇలా అప్లై చేసుకొని స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా స్టోన్స్ తీసుకొని ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా gum అప్లై చేసుకోవాలి. ఈ స్టోన్ చైన్ డిజైన్ చేసుకోవాలి ఇలాగా. మరొక ఇయర్ రింగ్ తీసుకొని ఇలా gum అప్లై చేసుకోవాలి. స్టోన్ చైన్ ఇలాగా డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇక్కడ gum అప్లై చేసుకొని చెవులు ఇలా హ్యాండ్స్ డిజైన్ చేసుకోవాలి. మరొక ఇయర్ రింగ్ తీసుకొని ఇలా gum అప్లై చేసుకొని ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇయర్ రింగ్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి. Silk thread ear rings ready అయినాయి. ఇది ఈరోజు నేను తయారు చేసిన సిల్క్ థ్రెడ్ ఇయర్ రింగ్స్. ఇలా డిజైన్ చేసుకోవాలి ఇయర్ రింగ్స్కి ఇలా. ఇవి ఇది ఈరోజు నేను తయారు చేసిన సిల్క్ థ్రెడ్ ఇయర్ రింగ్స్. ఇలా డిజైన్ చేసుకోవాలి stones. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.